Pura Local.
నమస్తే, welcome to Pura Local. Parliament ఎన్నికల ప్రచారంలో నోరు జారిన congress నేత addanki dayakar పై పోలీసులు కేసు నమోదు చేశారు. బీజేపీ నేతల ఫిర్యాదు మేరకు నిర్మల్ పోలీసులు addanki dayakar పై I P C section five nought four, five nought five by two కింద కేసు పెట్టినట్లు మీడియాకు వెల్లడించారు. ఈ నెల ఐదున ఆదిలాబాద్లో congress పార్టీ నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో addanki dayakar ప్రసంగించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలను విమర్శిస్తూ శ్రీరాముడిపై ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. తెలంగాణలో బీజేపీ నేతలు, కార్యకర్తలు మేం హిందువులం, శ్రీరాముడి వారసులం అంటున్నారు. మీరు శ్రీరాముడి వారసులు ఎలా అయ్యారు? రాముడు మీ చిన్నాయన, సీత మీ చిన్నమ్మనా అని అన్నారు. ఈ వ్యాఖ్యలపై బీజేపీ నేతలతో పాటు పలు హిందూ సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. addanki dayakar వ్యాఖ్యలను ఖండించాయి. addanki dayakar ని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశాయి.